సంవత్సరం ఎక్కడైతే మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రైజెస్ ఉన్నాయో వాటిని ఒక ఇంటర్నేషనల్ MSME డేగా గుర్తించుకొని ప్రతిరోజు, అంటే ఈ 27వ తారీఖు జూన్లో ప్రతి సంవత్సరం ఒక వారోత్సవం మాదిరిగా ఆ MSME దినోత్సవాన్ని జరపమని మన ఇంటర్నేషనల్గా ఈ ఐక్యరాజ్య సమితిలో తీర్మానం చేయడం జరిగింది. సో ఎందుకు ఈ MSME day జరుపుకోవాల్సి వచ్చిందంటే, ఇందాక మన మిత్రుడు అన్నాడు, ఎకనామికల్గా MSMEసే మోర్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేస్తా ఉంది. ఒక ఉద్యోగం ఇవ్వాలంటే ఒక వ్యక్తికి ఒక micro, small and medium enterprises చాలా వరకు మన రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, వరల్డ్లోనే ఉపయోగపడతా ఉంది. సో అందువల్ల ఈ MSMEsకు ఇంకా బాగా డెవలప్ అవ్వడానికి